హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ బండి ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను ఒక యాభై కేజీల చికెన్ కర్రీని అయితే చేయడం జరిగింది. ఈ కర్రీ నా స్టైల్లో నేను చేసిన కర్రీ అన్నట్టు చాలా చాలా సూపర్ టేస్టీగా కర్రీ అయితే వచ్చిందండి. అలాగే ఈ వీడియో కూడా చాలా సూపర్గా వచ్చింది. ఇప్పుడు మనము ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎందుకంటే ఇక్కడ ఒక పెద్ద డేక్షాని అయితే పెట్టేసుకున్నాను చూడండి ఇక్కడ. ఎందుకంటే వండేది యాభై కేజీలండి, తక్కువ ఏమి కాదు. యాభై కేజీల చికెన్ వండడానికి ఇక్కడ రెండు ప్యాకెట్లు ఆయిల్ని అయితే ఇక్కడ నేను వాడుతున్నాను. జస్ట్ టూ ప్యాకెట్స్ తోటి నేను ఇక్కడ ఈ వంటకం ఏదైతే ఉందో పూర్తి చేసేస్తానన్నమాట. రెండు ప్యాకెట్ల కుకింగ్ ఆయిల్ అయితే ఇక్కడ వేసేయడం జరుగుతుంది చూడండి. అందులో ఒక ఐదు కేజీల ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాము, అవి వేసేసామండి. పది కేజీలకి కేజీ చొప్పున వేస్తున్నాను నేను. అయితే మనము ఇక్కడ ఈ కర్రీలో షేర్వా తక్కువగా ఉండేలా చూసుకుంటున్నాం అనమాట. ఇదిగోండి, పచ్చిమిర్చి ఒక అర కేజీ వేసుకున్నాము. ఎందుకంటే చికెన్లో మనము ఇంకా వేరే ఐటమ్స్ కూడా వాడతాము, జీడిపప్పు పేస్టు అవన్నీ కూడా. అందువల్ల షేర్వా మనకు అనుకున్నట్టుగా రావడం గురించి అనేసి ఒక ఐదు కేజీల ఉల్లిపాయలు. ఈ క్వాంటిటీని అయితే మీరు కరెక్ట్గా చేసుకోవడానికి బాగుంటుంది. ఒకసారి పర్ఫెక్ట్గా దీన్ని అబ్జర్వ్ చేసుకోండి. ఇక్కడ ఉప్పు వేయడం జరుగుతుంది ఉల్లిపాయలు త్వరగా అవడానికి. తర్వాత ఉప్పు మళ్ళీ నేను చూసి వేసుకుంటానన్నమాట. ఈ వంట అయితే నాదేనండి మొత్తం రెసిపీ. కాకపోతే ఇక్కడ హెల్ప్ చేస్తున్న వాళ్ళందరూ నాకు, అయితే నేను వీడియో తీసుకోవడం వల్ల నేను మీకు కనిపించడం లేదు. అలాగే వీడియో ఎవరినన్నా తీయమంటే వాళ్ళు సరిగ్గా తీయగలరా లేదా అన్న ఒక ఉద్దేశంతో వీడియోనైతే నేనే తీసుకుంటూ ఇక్కడ వంట చేస్తున్నాను అన్నమాట. జస్ట్ నేనేం చెప్తే అదే వాళ్ళు ఈ దీక్షలో వేస్తూ ముందుకు వెళ్తున్నారన్నమాట. రెసిపీ నాదే అన్న ఒక విషయం మీకు తెలియపరచడానికి ఇక్కడ నేను ఈ విషయాలన్నీ చెప్పాను. ఇదిగోండి, ఒక అర కేజీ అల్లము, పావు కేజీ వెల్లుల్లిపాయలతోటి మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అది ఇక్కడ వేయడం జరిగింది. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఫ్రై అవుతున్నాయి చూడండి మస్తుగా. ఉల్లిపాయలు వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినాయి అంతే. ఉల్లిపాయలు పూర్తిగా అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కూర సుమారు గంటన్నర నుంచి రెండు గంటలు వండుతాం కాబట్టి మనకి ఆ ఉల్లిపాయలు అయిపోతాయి. ఇదిగోండి, చికెన్ మనకు రెడీగా ఉంది, కడిగేసి రెడీగా పెట్టుకున్నాము. ఒక యాభై కేజీల చికెన్ అండి అది.
ఆ చికెన్ని జస్ట్ నేను ఇప్పుడు యాడ్ చేసేయబోతున్నాను. ఇంకా మనం మసాలాలు అది ఏమీ వేసుకోలేదు, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉప్పు వేసానన్నమాట. అందులో నేను చికెన్ వేసేసాను చూడండి. ఇక్కడ ఈ చికెన్ కాస్త మగ్గనిద్దాము ఈ ఆయిల్లో. ఇదిగో చూడండి. అయితే ఇది పెద్ద వంట కాబట్టి చాలా జాగ్రత్తగా కింద నుంచి కదుపుకోవాలి. ఆ విధంగా కదుపుకుంటే ముక్కలు విరగకుండా ఉంటాయి. దీంట్లో ఒక వంద గ్రాముల పసుపునైతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను నేను అంటే నేను యాడ్ చేయమని చెప్పాను అన్నమాట. వంద గ్రాముల పసుపు. ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ పసుపు కూడా పూర్తిగా ముక్కలు కంటుకునేలాగా కింద నుంచి జాగ్రత్తగా ఈ ముక్కల్ని కదుపుకోవాలన్నమాట. ఇదిగో చూడండి ఈ విధంగా, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మనము బలంగా బలాన్ని ప్రయోగిస్తూ కలిపేసామంటే కనుక ముక్కలు విడిపోతాయి, తర్వాత మనకు ముక్కలు అందవు. అందు గురించి కింద ఫ్లేమ్ కూడా సమానంగానే పెట్టుకున్నానండి, మరీ ఎక్కువ పెట్టలేదు. ఆ విధంగా పెడితే కనుక గ్యాస్ కాబట్టి సెంటర్లో అంటుకుంటుంది అనమాట కింద. ఆ విధంగా అంటుకోకుండా సమానమైన ఫ్లేమ్ మీద ఈ వంట అయితే జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ ఒక త్రీ లీటర్స్ పెరుగునైతే ఇక్కడ దీంట్లో ఇప్పుడు యాడ్ చేసాము. సుమారు మనము ఈ స్టార్ట్ చేసి ఒక అరగంట పైన అయిపోయిందనమాట. ముక్కలన్నింటికి కూడా బాగా పసుపు అంటుకున్నది. ఇదిగోండి ఈ మూమెంట్లో ఇక్కడ పెరుగేసి మళ్ళీ కలుపుకుంటున్నాను ఈ విధంగా. ఈ వంట వచ్చేసి మస్జిద్లో జాగారం చేస్తామండి మేము. ఆ జాగారానికి సంబంధించి ఎర్లీ మార్నింగ్ సహరీ నిమిత్తము వండుతున్న వంట అన్నమాట ఇది. మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్ ఓ క్లాక్కి ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చేసి ఇక్కడ భోంచేస్తారు. వాళ్ళకి పలావ్ రైసు ప్లస్ ఏమో chicken curry, అలాగే దాల్చా రెడీ చేస్తున్నాం మేము ఈరోజు. అయితే అందులో భాగంగా చేసే ఈ యాభై కేజీల చికెన్ని నేను వీడియో తీశానన్నమాట. ఆ వీడియోని ఇక్కడ మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు చిల్లీ సాస్ ఒక లీటర్ అండి, అర లీటర్ బాటిల్ రెండువి ఇది వేస్తున్నాను నేను. ఈ విధంగా చిల్లీ సాసు వేసుకొని చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ chicken curry. మీరు కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నారో, పాత వాళ్ళు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు షేర్ చేయండి దయచేసి. ఇదిగోండి ఇక్కడ టమాటో సాస్ కూడా ఒక లీటర్ని వేయడం జరుగుతుంది. ఈ విధంగా టమాటో సాస్ వల్ల కూడా మంచి టేస్ట్ అయితే కర్రీకి కలుగుతుందన్నమాట. ఎందుకంటే అదొక స్వీట్ ప్లస్ పులుపు ఉంటుంది దాంట్లో. ఆ విధమైన టేస్ట్ కూడా దీనికి మంచి రుచిని అందిస్తుందన్నమాట.
ఈ మూమెంట్లో ఇక్కడ చికెన్ మసాలా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నేను ఇక్కడ వేసేస్తున్నాను. ఆల్రెడీ మన ముక్కలు ఏదైతే ఉన్నాయో అవి బాగా టైట్ అయిపోయినాయి అండి. ఇప్పుడు ఈ మసాలాలు ఇవన్నీ వేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఇదిగోండి, వంద గ్రాములు వంద గ్రాములు రెండు ప్యాకెట్ల చికెన్ మసాలానైతే ఇక్కడ వేయడం జరిగింది. మీరు చూడండి, ఇప్పుడు ఇక్కడ ధనియా పౌడర్ వేసుకుంటున్నాము. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఒక్కొక్క ప్యాకెట్ వంద గ్రాములు చొప్పున మూడు ప్యాకెట్లు ఇక్కడ నేను దీంట్లో వేయబో వేస్తున్నాను అనమాట. ఈ విధంగా పౌడర్డ్ మసాలాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ వేసేసాము. ఇప్పుడు ఇంకా వేయవలసినవి ఉన్నాయి. అది ఏది వేస్తే అది మీకు చెప్తాను నేను. అయితే ముక్కలు మాత్రము చాలా జాగ్రత్తగా మనకి విడిపోకుండా కింద నుంచి ఈ ఏంటంటారు చెంచా ఉంది కదా, చెంచా కాదు దాన్ని ఏమంటాం మనము, సట్రము, దాంతో కదుపుకోవాలి. కాస్త బలంగా కదుపుకోవాలి కింద నుంచి ముక్కలు ఇరగకుండా. ఈ విధంగా చూడండి, మన చికెన్ ఏదైతే ఉందో ఇప్పటి వరకు దీంట్లో జస్ట్ ఒక చుక్క కూడా వాటర్ వేయలేదు. ఓన్లీ ఆ చికెన్లో ఉండే వాటర్ తోటే ఈ కర్రీ పూర్తి అయిపోతుంది అనమాట. మీరు చూడండి చివరి దాకా. ఇప్పుడు ఒక అర కేజీ కారం పౌడర్ ఇక్కడ వేయడం జరుగుతుంది. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. అంటే పది కేజీలకి వంద గ్రాములు చొప్పున నేను కారం అయితే తీసుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ మనము రెండు ఒక లీటర్ చిల్లీ పేస్ట్ కూడా వేసి ఉన్నాం కాబట్టి దాన్ని బట్టి కారం వేసుకుంటున్నాను ఇక్కడ నేను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోగలరు. అలాగే సాల్ట్ కూడా ఇందాక వేసిందే, ఇప్పుడు జస్ట్ మళ్ళీ ఒకసారి టేస్ట్ చేసి చూసుకొని మళ్ళీ సాల్ట్ వేయడం జరుగుతుందండి ఇక్కడ. ఈ విధంగా ఇది చూడండి. ఇప్పుడు మళ్ళీ కారం సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ కింద నుంచి కదుపుకుంటున్నాము మస్తుగా. ముక్కలకి మాత్రం మసాలా మసాలాలన్నీ బాగా పడుతున్నాయి అన్నమాట. దగ్గరుండి చేసుకుంటున్నాం ఇక్కడ. అలాగే ఫస్టే మనం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు వేసేసాం కాబట్టి అది బాగా ఫ్రై అయిపోయింది. దాని యొక్క పచ్చి వాసన అనేది అసలు ఈ కర్రీలో ఉండదన్నమాట. చాలా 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 సూపర్గా ఉంటుందండి దీని షేర్వా వచ్చేసి. ఇదిగోండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత కాస్త మూత పెట్టేసి ఒక పది నిమిషాలండి, ఎక్కువ వద్దు, ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు మనము పెట్టుకొని మళ్ళీ ఇదిగో మూత తీసాను చూడండి ఇక్కడ. ఈ విధంగా కాస్త వాటర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు అది చికెన్లో వాటర్ అన్నమాట. అసలు వాటర్ అయితే మనం వాడలేదు ఇప్పటి వరకు, ఒక చుక్క కూడా వాటర్ని వెయ్యలేదు దీంట్లో.
ఇగో చూడండి, మస్తుగా ఇప్పుడు పొగలు వచ్చేసినాయి. అంటే ఇప్పటికీ పూర్తిగా దీనికి స్టీమ్ అందిందన్నమాట ఈ కర్రీకి. ఇప్పటి వరకు ఒక మూమెంట్గా నడిచింది కదా, ఇక్కడితోటి పూర్తిగా వేడెక్కిపోయింది కర్రీ. దీంట్లోంచి పొగలైతే మస్తుగా వస్తున్నాయి చూడండి. ఈ విధంగా మీరు చాలా జాగ్రత్త చేసుకుంటే కొత్త వాళ్ళు కూడా ముప్పై కేజీలు, నలభై కేజీలు, యాభై కేజీలు చేసేయడం చాలా ఈజీ ఇలాంటి వీడియోలు చూసి. అలాగే ఎవరి వంట వాళ్ళదే అనేది నాకు ఒక మంచి నమ్మకం అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ విధంగా చేశానని యాజ్ it ఈజ్గా నన్నే ఫాలో అయిపోవాల్సిన అవసరం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏమన్నా మసాలాలు మార్చి ఇంకా టేస్టీగా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది అనేది ఇక్కడ నేను మీకు చెప్పబోతున్నాను అనమాట. ఇగో ఇక్కడ చూడండి, మెంతాకు వేసాము, కస్తూరి మెంతాకు ఒక పది గ్రాములు వేశానండి. పది గ్రాములు పైనే ఉంటుంది. మెంతాకు వల్ల కూడా మంచి టేస్ట్ కర్రీకి కలుగుతుంది. ఆ తర్వాత ఒక కేజీ జీడిపప్పు నానబెట్టేసి పేస్ట్ కొట్టేసుకున్నాను అనమాట. ఒక గంటన్నర రెండు గంటల పాటు నానబెట్టి పేస్ట్ కొట్టుకున్నాను. ఆ పేస్ట్ని ఇప్పుడు కర్రీలో వేస్తున్నాను. దీనివల్ల మంచి రిచ్నెస్ వస్తుంది కర్రీకి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా సూపర్గా షేర్వాలో వచ్చేస్తుంది అనమాట ఈ కర్రీకి. ఇది చూడండి, జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కలుపుతున్నాము. ఆ పేస్ట్ పూర్తిగా మనకి షేర్వాలో కలిసిపోవాలి కదా, అందు గురించి ఈ విధంగా చూడండి. ఇప్పుడు వాటర్ ఇంకా పెరిగిపోయింది. అదంతా కూడా మన చికెన్లో నుంచి రిలీజ్ అయిన వాటరే. ఇంకా వాటర్ అయితే ఇంకా పూర్తిగా వేయలేదండి. ఇంకా మనం టోటల్ కర్రీ కూడా ఇదే వాటర్లో పూర్తయిపోతుందన్నమాట. అలాగే ఈ విధంగా మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు వాటర్ వాడకుండా కర్రీని చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం మూడు లీటర్లు పెరుగు వేసి ఉన్నాము దీంట్లో, ప్లస్ ఒక కేజీ ఆ పేస్ట్ కూడా వేసాం కదా, ప్లస్ ఏమో ఒక రెండు లీటర్ల పాటు సాసెస్ వేసాము. ఇవన్నీ కూడా వాటరే కాబట్టి అవి వచ్చేస్తాయి. ఎందుకంటే ఇక్కడ ఒక అరకిలో కొత్తిమీర ఫైనల్లో కర్రీ దగ్గర పడిపోయిందండి. ఇప్పటికీ నేను వంట మొదలెట్టి సుమారు రెండు నుంచి రెండున్నర గంటలు అవుతుంది. చాలా జాగ్రత్తగా వండుకుంటున్నాము. ఫ్లేమ్ కూడా సమానంగా అనేసి చెప్పాను కదా, ఎక్కువ ఫ్లేమ్ పెట్టలేదు. ఇంకోండి ఇప్పుడు కొద్దిగా పుదీనా ఇక్కడ ఒక వంద గ్రాములు ఈ విధంగా వేసుకొని చేసుకున్నామన్నమాట. ఎందుకంటే ఒక అరగంట గంట లోపల వండేయచ్చు, కానీ గ్యాస్ మీద ఏమవుతుందంటే కింద అంటుకుంటుందండి. మళ్ళీ మూత పెట్టేసాము.
ఇదిగోండి, ఇప్పుడు మూత తీసి ఒక ఐదు నుంచి పది నిమిషాల తర్వాత మూత తీసి మనము కర్రీ ఎలా ఉంది అనేది ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ కూడా కర్రీ మనది రెడీ అయిపోయింది అనేది ఇక్కడ అర్థమవుతుంది. చూడండి, కలర్ కూడా మస్తు, మనం వేసిన కారం కలర్ ఏదైతే ఉందో కర్రీకి పూర్తిగా పట్టేసింది. ఇప్పుడు ఇదిగోండి, ఆ ముక్క కూడా తీసి చూడడం జరిగింది. ఇక్కడ ఆ ముక్క కూడా బాగా ఏమంటారు ఉడికిపోయింది. జస్ట్ మనం చేతితోటి ఇలాగ గిల్లుతుంటే ఆ ముక్క వేరైపోతుంది. అలాగనేసి ముక్కలు కూడా విడిపోకుండా ముక్కలకు ఎలాంటి ముక్కలు అలాగా దీంట్లో మనకు కనిపిస్తున్నాయి కర్రీలో. అంత పెద్ద క్వాంటిటీ కర్రీ చేసుకున్నప్పుడు తప్పకుండా ముక్కలు విరిగిపోతాయి అన్నమాట. అలా విరగకుండా ఈ విధంగా మీరు జాగ్రత్తగా చేసుకుంటే కనుక చాలా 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 మంచి కర్రీని అయితే మీరు చేసుకోగలరు. ఇవ్వండి, ఇక్కడితోటి మన కర్రీ పూర్తయిపోయిందండి. ఇగో ఇది మన కర్రీది ఫైనల్ లుక్ అన్నమాట. ఇది ఫోటో తీశాను నేను, వీడియో కాకుండా వెలుగులో పెట్టి. Thank you very much.